ఇది అరకు వ్యాలీ. దాని మధ్యలో మేము ఉన్నాం. అరకు వ్యాలీకి భయం భయంగా వెళ్తున్నాము.
భయం భయం భయంగా వెళ్తున్నాం.
ఈ పిల్లడైతే భయపడుతున్నాడు.
నాకు భయం అవుతుంది నిజంగా.
ఆ మామూలుగా కాదు. ఇప్పుడే రెండు మూడు డైపర్లు వాడి కింద పడేసినాడు.
అవతల ర్యాలీ
వ్యాలీ లేచినాము.
చాలా హైట్లో ఉన్నాం.
చాలా హైట్లో ఉన్నాం. మళ్ళా
ఎలాగా లోతు అనుకునే కానీ ఇప్పుడు హైట్
నాలుగు డైపర్లు ఇబ్బంది పెట్టేటట్టు
బావా, ఇదే బావా, ఇదే అది
కాదు కాదు కాదు, అది రైలు
చూడు బాగా
పేరు మార్చుకోవాలా. అది కాదు, మనం ఏడ
కొండ అవతల వద్దులే, ఏమైనా చూడలే.
చూసింది ఇప్పుడే దాని లోయ అంటున్నారు. ఒక లెవెల్ వచ్చిన లోయ అది. అదంతా పోడు వ్యవసాయం జరిగింది.
ఉంటా కదా
ఆ చెట్లను నరికేచ్చారా, నరికేసి ఆ ప్రాంతం ఎకరానికి వాడుకొని దాని సారం తగ్గి పంట దిగుబడి తక్కువ అయితే వదిలేస్తారు. వదిలేసి మళ్ళీ గవర్నమెంట్ ఏం చేస్తుంది పాపం, మొక్కలు నాటుతారు.
మొక్కలు నాటుకొని
మొక్కలు నాటి మళ్ళా చెట్లు పెరిగింది.
మబ్బుగా.
Hi, hello,
hi.
తిరుగుతా. ఇది అరకు వెళ్ళే చోట డముకు అనే ప్రాంతంలో వ్యూ పాయింట్ గా చెప్పబడింది. కొంచెం వర్షాకాలం వచ్చింటే వ్యూ పాయింట్ లాగానే అనిపించేది, జలపాతాలు అవి ఇవి కనపడేవి. కానీ అలాంటివి ఏం లేవు కాబట్టి మంచి ఎండాకాలంలో వచ్చాము. ఒక నాలుగైదు రోజుల్లో నైరుతి ఋతుపవనాలు వచ్చే సమయంలో వచ్చినాము. ఇదే ఈ పిల్లోడే నాలుగు డైపర్లు మార్చింది. ఘాట్ సెక్షన్కి భయపడి నాలుగు డైపర్లు మార్చింది. హాయ్ చెప్పు పిల్లడా.
హాయ్. భయపడాలి కదా,
ఘాట్ ఎక్కలేక నాలుగు డైపర్లు మార్చిన పిల్లోడు ఈ పిల్లోడే.
నేనే
ఓకే,
గుర్తుపెట్టుకో సాంబా.
మొన్న బొంగులో చూశాను చూశానని వెనకాల కూర్చున్నాడు ప్రశాంతంగా. నేనంటే కూర్చొని ప్రశాంతంగా ఏం కూర్చొని.
ఫ్రెండ్స్, మనము ఈరోజు కాఫీ తోటల దగ్గరకైతే రావడం జరిగింది. ఈ కాఫీ తోటల గురించి తెలుసుకుంటే ఈ చరిత్ర పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి మొదలైంది. పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో గిరిజన సహకార సంస్థ ఏర్పడ్డాక కాఫీ బోర్డు వారు ఈ సంస్థను కాఫీ తోటల అభివృద్ధికి వినియోగించుకోవాలని నిర్ణయించారు. అదేవిధంగా గిరిజనుల ద్వారా కాఫీ తోటల పెంపకంలో గిరిజన సహకార సంస్థ కృషి చేయడం ప్రారంభించింది. అప్పటి నుంచి ఏపీ అటవీ శాఖ పంతొమ్మిది వందల అరవైలో విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి అటవీ రిజర్వ్ ప్రాంతంలో దాదాపుగా పదివేల వంద ఎకరాల్లో కాఫీ పంటను అభివృద్ధి చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు జీసీసీ అదేనండి గిరిజన సహకార సంస్థలో ప్రత్యేకమైన కాఫీ తోటల అభివృద్ధి విభాగం పనిచేస్తూ నాలుగు వేల హెక్టార్ల వరకు కాఫీ తోటల పెంపకము గిరిజన ప్రాంతాల్లో మొదలైంది. ఈ విధంగా అరకులో తయారైన ఆర్గానిక్ కాఫీ విశ్వవ్యాప్తంగా మంచి గుర్తింపును పొందింది.
ఇక పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత ఏర్పడిన గిరిజన కోఆపరేటివ్ ప్లాంటేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి పంతొమ్మిది వందల తొంభై ఏడు జూలైలో ఈ సంస్థ కార్యకలాపాలన్నీ సిబ్బందితో సహా ఐటీడీఏలో విలీనం చేశారు. ఇక అప్పటి నుండి కాఫీ అభివృద్ధి కార్యకలాపాలను పంచవర్ష ప్రణాళికాబద్ధంగా మరియు ఎంజీ నరేగా నిధుల సాయంతో అభివృద్ధి చేసి ప్రస్తుతం లక్ష ఎకరాలకు పైగా కాఫీ తోటలను గిరిజన రైతుల ద్వారా సాగు చేస్తున్నారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే రెండు వేల ఏడో సంవత్సరంలో ఆదివాసీ రైతులు ఉత్పత్తి చేసిన అరకు కాఫీ భారతదేశంలోనే మొట్టమొదటి ఆర్గానిక్ కాఫీ బ్రాండ్ అని ఇక్కడి వారు గర్వంగా చెప్పుకోవడం జరుగుతున్నది. మరింత గర్వించదగ్గ అంశం ఏంటంటే మార్చి రెండు వేల పద్దెనిమిదిన జిఐ ట్యాగ్ను కూడా పొందగలిగింది మన అరకు అరబికా. ఫ్రెండ్స్, ప్రస్తుతం మనము అల్లూరి సీతారామరాజు జిల్లాలో గల ప్రముఖ పర్యాటక ప్రాంతమైన Borra caves దగ్గరికైతే వచ్చామండి. మీకు తెలిసే ఉంటుంది, బొర్రా అంటే మన తెలుగు భాషలో రంధ్రం అని అర్థం. అయితే ఈ బొర్రా కేవ్స్ని పద్దెనిమిది వందల ఏడో సంవత్సరంలో బ్రిటిష్ జియోగ్రాఫర్ అయినటువంటి విలియం కింగ్ కనుక్కున్నాడు. ఇవి దాదాపుగా పది లక్షల సంవత్సరాల క్రితం నాటివిగా భావిస్తారు. ముందుగా మనము ఈ గుహలు ఎలా ఏర్పడ్డాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మామూలుగా నీరు సున్నపురాయితో రసాయనిక చర్య జరిపినప్పుడు ఆ రాయిలోని ఖనిజాలు కరిగి ఆ రాయి పెలుసుబారిపోతుంది. అది క్రమక్రమంగా కరిగిపోతుంది. సున్నపురాయి ఉన్న ప్రాంతంలో నీరు నిరంతరాయంగా ప్రవహిస్తూ ఉండడం వల్ల ఆ పెలుసుబారిపోయినటువంటి రాయి కరిగి డొల్లగా ఏర్పడుతుంది. ఈ విధంగా గుహలాగా రూపాంతరం చెందుతుంది. ఈ ప్రక్రియ దాదాపుగా కొన్ని లక్షల సంవత్సరాల పాటు జరుగుతుందండి. ఇక మన Borra caves విషయానికి వస్తే ఫ్రెండ్స్, గోస్తనీ నదికి ప్రవహించే చిన్న చిన్న వాగుల వల్ల ఈ Borra caves ఏర్పడ్డాయి. ఆంధ్ర యూనివర్సిటీకి చెందిన ఆంథ్రోపాలజిస్టులు మధ్యరాతి యుగానికి చెందినటువంటి దాదాపు యాభై వేల సంవత్సరాల నాటి రాతి పనిముట్లు కనుగొన్నారు. దీన్ని బట్టి మానవ నివాసానికి ఆధారమనదగిన విషయం మనకు తెలుస్తుంది. స్థానిక గిరిజన వాసులు ఈ గుహలను బోడో దేవుడి యొక్క నివాసంగా నమ్ముతారు. ఇక్కడి శిలాకృతులు శివుడు, పార్వతి, తల్లి బిడ్డ, ఋషిగడ్డము, మానవ మెదడు ఇంకా మొదలైన పేర్లతో పిలుస్తూ పూజిస్తారు.
పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ ఈ బొర్రా గుహలను స్వాధీనం చేసుకొని పర్యాటకుల సందర్శనకు. అయితే ఫ్రెండ్స్, ఈ బొర్రా గుహలు విశాఖపట్నం నుంచి దాదాపు తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఇక్కడికి బస్సు సౌకర్యము, అదేవిధంగా రైలు సౌకర్యాలు కూడా ఉన్నాయండి. రైల్లో విస్టాడోమ్ ఏర్పాటు ఉన్నట్టుంది. ఫ్రెండ్స్, మీకు వీలు కుదిరితే విస్టాడోమ్లో ప్రయాణించండి. ఆ థ్రిల్లు వేరే లెవెల్ అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి మధ్యలో మీరు ప్రయాణం చేస్తారు కాబట్టి మొత్తంగా ఆ జర్నీ చాలా అద్భుతమైన జర్నీగా మీకు గుర్తుండిపోతుంది. నేను నా బ్రదర్ ఇన్లా ఇద్దరము నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నుండి అరకు ప్లాన్ మీద బైక్పై ఈ బొర్రా కేవ్స్ని సందర్శించాము. ప్రకృతిలో మా ప్రయాణం పరమాద్భుతంగా జరిగింది ఫ్రెండ్స్.